భక్తులు కోరుకున్నది ఏదైనా సరే తప్పనిసరిగా సాయినాథుడి వారికి ఆశీస్సులు అందించడం ద్వారా కోరిన కోరికలు తీర్చడం జరుగుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసమని షిరిడి సాయి ఆలయ ఫౌండర్ సెక్రటరీ బిర్రు ప్రతాపరెడ్డి చెప్పారు. గురు పౌర్ణమి వేడుకల సందర్భంగా స్థానిక వెంకటరమణ కాలనీ, కోట్ల విజయభాస్కర్ రెడ్డి కాలనీలో గల షిరిడి సాయి ఆలయ నిర్మాణం చేపట్టి 19 ఏళ్లు పూర్తయిందని ప్రతాపరెడ్డి వివరించారు. 5:15 హారతితో ప్రారంభమై అభిషేకం, దుని పూజ, సాయి సత్యవ్రతం, మధ్యాహ్నం 12 గంటలకు హారతి అనంతరం హాజరైన భక్తులందరికీ భోజన వసతి కల్పించారు. సాయంత్రం 6:30 గంటలకు హారతి అనంతరం ఉట్టికొట్టు కార్యక్రమం పూర్తయిన తర్వాత భక్తజన సందోహం మధ్య సాయినాథుని పల్లకి ఉత్సవంతో గురు పౌర్ణమి వేడుకలకు ముగింపు పలికినట్లు ప్రతాపరెడ్డి వెల్లడించారు.
ఓకేనా? ఓం సాయిరామ్. ఈరోజు గురు పౌర్ణమి పండుగ సందర్భంగా మన షిరిడి సాయిబాబా దేవాలయం, కోట్ల విజయ భాస్కర్ రెడ్డి కాలనీ, బాలాజీ నగర్, కర్నూలులో ఉన్నటువంటి ఈ దేవాలయము ప్రతిష్ఠ చేసి ఇప్పటికి 19 సంవత్సరాలు పూర్తవుతుంది. అయితే ఈ దేవాలయంలో వేలాది మంది భక్తులు గురు పౌర్ణమి వేడుకలకు తరలి వస్తున్నారు కాబట్టి ఉదయం 5:15 హారతితో ప్రారంభమై ఆ తర్వాత అభిషేకము, తర్వాత దుని పూజ, తర్వాత సాయి సత్యవ్రతము, మరియు మధ్యాహ్నం 12 గంటలకు హారతి, 12:30 గంటలకు దాదాపు 10,000 మందికి ఇక్కడ భోజన వసతి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా సాయంత్రం 6:30 గంటల హారతి అనంతరం ఉట్టికొట్టే కార్యక్రమం కూడా ఉంటుంది. ఆ తర్వాత బాజా భజంత్రులతో వేలాది మంది భక్తులతో భారీ ఊరేగింపుతో శ్రీ సాయినాథుని పల్లకి సేవ కార్యక్రమం కూడా ఉంటుంది. ఈ దేవాలయం యొక్క ప్రత్యేకత ఏంటంటే మనసులో కోరుకున్నది ఏదైనా సరే ఖచ్చితంగా సాయినాథుడు వారికి ఆశీస్సులు ఇస్తాడు, ఏం కోరుకుంటే ఆ విధంగా ఆశీర్వదిస్తాడు అని చెప్పి భక్తుల యొక్క గొప్ప నమ్మకం. కాబట్టి ఇంతమంది పొద్దున 5:30 బావు గంటల నుంచి క్రమం తప్పకుండా వేలాది మంది భక్తులు దర్శనం చేసుకుంటున్నారు. వారందరికీ కూడా మా షిరిడి సాయి సేవా సమితి ప్రత్యేక ఏర్పాట్లు చేయడం జరిగింది. క్యూ పద్ధతి అయితేనేమి, మధ్యాహ్నం భోజన వసతి అయితేనేమి, మంచినీళ్ళ వసతి అయితేనేమి, అన్ని కూడా ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నా పేరు బిర్రు ప్రతాప్ రెడ్డి, నేను ఫౌండర్ సెక్రటరీ.